మైనార్టీల అభివృద్ధి సంక్షేమానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఇతోధికంగా కృషి చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ నాయకులు ఫక్రుద్దీన్ అబ్దుల్ గఫూర్ చెప్పారు. సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ గత ఎమ్మెల్యేలు ఎవరు కూడా మైనార్టీల అవసరాలను పట్టించుకున్న పాపాన పోలేదని ఆరోపించారు. రామగుండం ఎమ్మెల్యేగా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ విజయం సాధించాక ఇచ్చిన మాటకు కట్టుబడి ఈద్గాలు, కబరస్థాన్ల ప్రహరీ గోడలను నాలుగు కోట్లపై చిలుకు నిధులను మంజూరు చేయించినట్లు తెలిపారు. రెండు కోట్ల రూపాయల నిధులతో రామగుండంలో కళ్యాణ మండపం నిర్మాణ పనులు కొనసాగుతుండగా గోదావరిఖని షాదీఖానా అభివృద్ధి కోసం కూడా ఎమ్మెల్యే కృషి చేస్తున్నట్లు చెప్పారు. ఫోరింగ్ లైన్ ఈద్గా వద్ద తాగునీటి సౌకర్యంతో పాటు లైటింగ్ సౌకర్యాన్ని ఏర్పాటు చేయించారని ఎమ్మెల్యే కల్పించిన సౌకర్యాలను వివరించారు. అభివృద్ధి సాధన లక్ష్యంగా ముందుకు సాగుతున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనార్టీకి మొట్టమొదటి గౌరవనీయులు మన అన్న ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మొదటగా ఇరవై ఆరో తేదీ తారీఖు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఖబరస్థాన్ శ్మశాన వాటికకు బౌండరీ వాల్ శాంక్షన్ చేపించినారు. దీనికి కృతజ్ఞత తెలియజేస్తూ మునుపెన్నడు పది సంవత్సరాల కాలం నుండి గత పాలకులు ఏ రోజు కూడా మైనార్టీని పట్టించుకున్న దాఖలాలు లేవు. దీనికి అన్న వచ్చిన తర్వాత నాలుగు నెలలకి ఐదు నెలలకే ఇమీడియట్గా ఖబరస్థాన్ది తను వాగ్దానం చేసిన విధంగా ఖబరస్థాన్కు మొట్టమొదటిసారిగా శాంక్షన్ చేపించినాడు నాలుగు కోట్ల పదమూడు లక్షలు. ఈ ఘనత రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారిది. గోదావరి ఖనిలో ఆల్రెడీ ఫంక్షన్ హాల్ ఇంతకు ముందే గత పాలకులప్పుడు శాంక్షన్ అయింది. కానీ దానికి ఏం ఎలాంటి దాని ఏమంటారు డెవలప్మెంట్ ఏం లేదు. అయినా కూడా దాన్ని పరిగణనలు తీసుకొని అన్నగారు దాని శాంక్షన్ మళ్ళీ దానికి బడ్జెట్ శాంక్షన్ చేసే విధంగా ముందుకు పోతున్నారు. ఇప్పుడు రామగుండంలో రెండు కోట్లతోని ఫంక్షన్ హాల్ నిర్మించబడుతుంది. అన్నగారు మొట్టమొదట వాగ్దానం చేసిన విధంగా మైనార్టీ పక్షాన ఆయన చేసిన కార్యక్రమం రామగుండంలో రెండు కోట్లు నిర్మించబడుతుంది. మన ఖబరస్థాన్ ఫోర్ ఇంక్లైన్ వాటర్ సప్లై అనేది ఇంతమంది మైనార్టీ దగ్గర దగ్గర ఇరవై ఇరవై నాలుగు వేల మంది ఓటర్లు ఉన్న గోదావరి ఖనిలో ప్రతి సంవత్సరం రెండు సార్లు అక్కడ ఈద్గాకి వెళ్తాం. కబ్రస్థాన్కి రెగ్యులర్గా కబ్రస్థాన్ ఎవరైనా కూడా ఫోరింగ్లోనే జరపబడుతుంది. అలాంటి దానికి నీళ్ళ సప్లై ఇంతవరకు లేదు. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నీళ్ళ సప్లై లేదు. మనం నీళ్ళు అక్కడికి తీసుకెళ్ళడమే, అక్కడిదక్కడనే మనం ఏం చేసుకోవడం తప్ప వచ్చి ఎవ్వరు కూడా అడిగిన దాఖలా లేదు. పాలకులు మైనార్టీకి ఏమో చేశారు గత పాలకులు అని అన్నారు. కానీ ఇప్పుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చుడుతోనే ఇమీడియట్గా అక్కడ వాటర్ సప్లై, స్ట్రీట్ లైట్స్, అక్కడికి వెళ్తే శ్మశానం రాత్రిపూట ఎవరైనా చనిపోయి తీసుకెళ్తే ఫోన్ లైట్లతోని, సెల్ ఫోన్ లైట్లతోని కార్యక్రమం చేసేవాళ్ళు. ఇవాళ పరిస్థితి ఏంటంటే మొత్తం స్ట్రీట్ లైట్స్ పెట్టడం పెట్టించడం జరిగింది.
ఈరోజు మన ప్రియతమ నాయకులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మా మైనార్టీలకు ఎంతో భరోసాగా అభివృద్ధి కార్యక్రమంలో ముందుండి మా మేమందరం కూడా కలిసి గౌరవనీయులు ప్రిన్సిపల్ సెక్రటరీ షానవాజ్ హుసేన్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని రెండు కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయించడం జరిగింది. నాలుగు కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టడంతో మిగతా రూపాయలు కూడా అతి త్వరలో వస్తాయి. ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మా మైనార్టీ పక్షాన ఎంతో ఉన్నాయి. ఇక ముందు చేస్తారని చెప్పని వాళ్ళు ఆ వాగ్దానం చేయడం జరిగింది. ప్రత్యేకంగా మా మైనార్టీ సెల్ పక్షాన మేమందరం కూడా వారికి రుణపడి ఉన్నాము. మా మైనార్టీ సెల్ యొక్క మా మైనార్టీల గుండె చప్పుడు మైనార్టీలకు కాకుండా హిందూ సోదరులకు, ముస్లిం సోదరులందరూ కూడా ఆయన సమిష్టిగా నేను ఉన్న ఈ రామగుండం డెవలప్మెంట్ చేయడానికి కోసం కంకణబద్ధుడై నేను ముందు ఉండి నడిపిస్తా, మీరందరూ కూడా నా సహకారం చేయండి అని చెప్పని ఎన్నోసార్లు మీటింగ్లు చెప్పడం జరిగింది. మరియు రామగుండం యొక్క డెవలప్మెంట్లో ఇతర పార్టీ నాయకులు కూడా మీరందరూ కూడా భాగస్వాములై రామగుండం డెవలప్ చేయండి తప్ప రామగుండం డెవలప్ చేస్తున్నటువంటి మా ప్రియతమ నాయకులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని తప్పుదో పట్టించే మాటలు మాట్లాడకండి. దయచేసి మీరందరూ కూడా సహకారం చేస్తూ ఈ రామగుండాన్ని ఇంకెంత అభివృద్ధి బాటలో నడిపించాలని మీరందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రామగుండం కార్పొరేషన్లో మైనార్టీల పక్షానంగా అండగా దండగా ఉంటూ రామగుండంని డెవలప్ చేయాలంటూ ఒక మంచి ఆలోచనతోని అతను వెళ్తున్నాడు. వారికి ప్రత్యేకంగా మా మైనార్టీ సెల్ పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈ మీడియా సమావేశంలో మైనార్టీ సెల్ నాయకులు తాజుద్దీన్ బాబా, ముబీన్, ఖాజా నజీముద్దీన్, సిరాజుద్దీన్, ఎంఏ హమీద్, సర్వర్ మొయిన్, యాసిన్, నజీముద్దీన్, రియాజ్ తదితరులు పాల్గొన్నారు. పట్టభద్రుల.